Hi all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు బెండకాయ కర్రీ చేశానండి, చాలా టేస్టీగా వచ్చింది. సో మీకు నేను ప్రాసెస్ చెప్తా చూడండి. ముందుగా లేత బెండకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. అండ్ then knife తీసుకుని వాటి ముచుకులు కొస తీసి పక్కన పెట్టేయాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న పీసెస్ కట్ చేస్తున్నా అండి, చూడండి. మీరు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు మాత్రం బెండకాయల్ని కట్ చేసేటప్పుడు పుచ్చులు ఉన్నాయేమో చూసుకోండి. కొన్ని వాటికైతే పుచ్చులు ఉంటాయి. నేనైతే ఇక్కడ లేత బెండకాయలు తీసుకున్నా కాబట్టి ఎలాంటి పుచ్చులు అన్నవి లేవు. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక 3 to 4 spoons oil వేయాలండి. ఎందుకంటే బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. నేనైతే ఒక పావు బెండకాయలు తీసుకున్నాను. సో ఆయిల్ కొంచెం తక్కువే వేసాను. సో నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా మీరు ఫ్రై చేసుకోవాలి, మరి డీప్ ఫ్రై అయితే వద్దండి. అండ్ బెండకాయలు అన్నవి బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేయాలండి. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి అదే ఆయిల్లో. నేనైతే ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అర కేజీ బెండకాయలు అయితే ఒక 1-2 ఆనియన్స్ పడతాయండి. మీకు క్వాంటిటీ బట్టి మీరు చూసుకోండి. తర్వాత ఒక 2 టొమాటోస్ తీసుకోండి. కొంచెం అవి పెద్ద సైజులో కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేయండి. నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా జ్యూసీగా అన్నది రావాలి. సో చాలా టేస్ట్ ఉంటుంది కర్రీకి అయితే. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీకి ఇంకొంచెం టేస్ట్ అన్నది యాడ్ అవుతుంది. లేటా కొంచెం పసుపు, కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ మీరు చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇవన్నీ వేసాక బాగా కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న కప్ కర్డ్ వేసుకుని కలుపుకోండి. తర్వాత ధనియాల పౌడర్ వేసుకోండి. ఇది వేయడం వల్ల కర్రీకి అన్నది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఈ మిశ్రమంలోకి వేసుకోవాలండి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సో ఈ ముక్కలకి ఆ గ్రేవీ అనేది బాగా పట్టాలండి. సో మీరు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేయండి. సో కర్రీ అన్నది బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఒక చిన్న కప్ వాటర్ వేయండి. వాటర్ వేసాక సాల్ట్ అన్నది కరెక్ట్గా ఉందో లేదో మీరు చూసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది, సో నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు ఇంకా. తర్వాత లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేసుకోండి. కర్రీ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్లీ మా కర్రీ అయితే అయిపోయిందండి. ఈ బెండకాయ కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి లేదా రోటీలోకి కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. నాకైతే బెండకాయ చాలా ఇష్టం. సో మీలో కూడా ఎవరికైనా బెండకాయ ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీరు ఈ కర్రీ కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. So thank you for watching. Take care. Bye bye. See in the next vlog.